Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు SHANNU FARMING VLOGS. Hello guys, good evening to all. Friends, ఇవాళ అయితే మొక్కజొన్న పెట్టాం కదా ఫ్రెండ్స్, ఆవుకైతే నీళ్ళు అయితే పెడుతున్నాం మనం అయితే. చూస్తున్నారు కదా, స్ప్రింక్లర్ల ద్వారా అయితే మనం నీళ్ళు అయితే అందిస్తున్నాం ఫ్రెండ్స్. ఇదైతే మొక్కజొన్నలకైతే ఇలానే ఎగిరేయాలి, ఎందుకంటే మనకి తేమ అనేది కరెక్ట్గా సరిపోతుంది, లేదంటే ఎక్కువ తేమ అయితే అవుతుంది నీళ్ళు పారిస్తే. సో నేనైతే ఇది ఈజీ ప్రాసెస్ కాబట్టి మన అగ్రికల్చర్లో ఈజీ ప్రాసెస్ ఇది, పని తక్కువ ఉంటుంది మనకైతే. ఒకసారి ఫిట్ చేస్తే ఎగరేస్తాయి అనమాట. త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ మనకి పని అయితే సరిపోదు, వేరే పని చూసుకోవచ్చు. రైతు మిత్రములారా, ఇలాంటి ఈజీ పద్ధతులు అయితే నేను ఎన్నో యూజ్ చేస్తుంటాం, మీరు అయితే యూజ్ చేయాల్సిన చేయండి, బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇది ముప్పై అడుగుల డిస్టెన్స్ అయితే కవర్ చేస్తుంది. ఒక్కొక్కటి అయితే ముప్పై అడుగులు అయితే బాగుంటుంది. ఎకరాకి మూడు సార్లు అయితే పెట్టుకోవాల్సి వస్తుంది కదా ఫ్రెండ్స్ చెప్పిన. చూస్తున్నారు కదా, బోర్ అయితే యాక్ట్ ఉంది. మనమైతే ఇక్కడ అటాచ్మెంట్ ఇచ్చినాం ఫ్రెండ్స్, ఇదో చూడండి. ఇక్కడైతే బోర్ పక్కన ఉన్న బెండ్కి అయితే అటాచ్మెంట్, పీవీసీ పైప్ అయితే అటాచ్మెంట్ ఇచ్చినాం. ఇవి పన్నెండు వేసినాం కాబట్టి ప్రెజర్ ఇలా వస్తుంది. ఇంకా ఎక్కువ వేస్తే ప్రెజర్ తక్కువ అవుతుంది, తక్కువ మాత్రం వేయకూడదు, తక్కువ వేస్తే మళ్ళీ మనకు ప్రాబ్లం ఉంటుంది. సో ఒకటి ఎక్కువైనా కానీ తక్కువ మాత్రం వేయకూడదు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, తేమ అయితే మనకి సరిపోయింది. ఇదైతే త్రీ డేస్ లేదా ఫోర్ డేస్ అయితే మనకి తేమ అయితే ఉంటుంది. జొన్నలు అయితే మొలకయి బాగా వచ్చే వరకు తేమ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా ఫ్రెండ్ ఆదర్శ్ అనేవాడు ఉన్నాడు ఫ్రెండ్స్, కాలేజ్ ఫ్రెండ్. వాడైతే నాకు చాలా మోటివేషన్ ఇస్తున్నాడు, చూడండి ఒకసారి మీరే.
గైస్, నేను మీ ఆదర్శ్, ఆ, SHANNU FARMING FARMING VLOGS. ఒక రైతు నిజంగా అప్రిషియేట్ చేయాలా, అంత బాగా చే- చాలా బాగా వీడియోలు అన్ని చాలా బాగా చేస్తున్నాడు. చాలా అప్రిషియేట్ చేయాలి, క్లాప్స్ కొట్టాలి, క్లాప్స్ కొట్టండి, ఇగోండి క్లాప్స్. నిజంగా సబ్స్క్రైబ్ నేను గ్యారెంటీ గ్యారెంటీ ఇస్తా, మంచి కంటెంట్ వస్తున్నాడు ఇప్పుడు. ఇప్పుడు ఇంకా మంచి మంచి కంటెంట్ ఇస్తున్నాడు, మీరేం భయపడొద్దండి, మంచి కంటెంట్ వస్తుంది. Please do subscribe and
చూశారు కదా ఫ్రెండ్స్, నా ఫ్రెండ్ అయితే చాలా మోటివేషన్ ఇస్తున్నారు నాకైతే. నేనైతే వాని మోటివేషన్ ద్వారా ఎన్నెన్నో వీడియోస్ అయితే ఇంకా బాగా చేయాలని ఉత్సాహంగా పోతున్నా. Thank you so much Adarsh, నాకు మోటివేషన్ ఇస్తున్నందుకు. నీలాంటి ఫ్రెండ్స్ ఇంకా ఎక్కువ మంది నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా ఫ్రెండ్. ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనకి ఇది వెళ్ళిపోయి అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఇంకో చోట అయితే పెట్టాల్సి వస్తుంది. సో ఇవైతే కరెంట్ అయితే పోయింది, ఇప్పుడైతే ఇవి ఎక్స్చేంజ్ చేయాలి, వేరే చోట అయితే పెట్టాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఉంటా.
ఫ్రెండ్స్, నేనైతే అన్ని పైపులు జోడిపించేసి వెళ్ళే లోపల అయితే నైట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే సిక్స్ అవుతా ఉంది. చూస్తున్నారు కదా, ఇంటికైతే పోతున్నాం మేము. ఇలా ఎన్నెన్నో కష్టాలు ఉంటాయి ఫ్రెండ్స్ నైట్ అంటే. Please like and share and subscribe. Adarsh లాంటి ఫ్రెండ్స్ నాకు ఇంకా ఎక్కువ మంది మోటివేషన్ అండ్ అన్నీ ఇవ్వాలని కోరుకుంటూ నేను ఇంకా సెలవు అడుగుతున్నా friends. Thank you so much. Please subscribe to my channel Shannu Farming Vlogs. Like and share.